Welcome back to Gossips Garage. తెలంగాణలో పొలిటికల్ లీడర్స్ కు కొత్త చిక్కు వచ్చింది. చెప్పుకోలేని ఆపదతో ఆగమాగమవుతున్నారట ఎమ్మెల్యేలు. అసెంబ్లీ సెషన్ సందర్భంగా ఏ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎదురైనా ఆ ఫోన్ కాల్ గురించే చర్చించుకుంటున్నారట. పార్టీలకు సంబంధం లేకుండా ఎమ్మెల్యేలు ఒకరి చెవిలో ఒకరు కొరుక్కుంటుండడంతో విషయమేంటా అని మిగతా నేతలు ఓ లుక్కేస్తున్నారట. తీరా విషయం తెలిసాక తాను ఆ బాధితుణ్ణే అని ఒకరి బాధను మరొకరు పంచుకుంటున్నారట. ఏంటా విషయం? ప్రజాప్రతినిధుల్ని అంతగా టెన్షన్ పెడుతోన్న మ్యాటర్ ఏంటి?
తెలంగాణ ఎమ్మెల్యేలకు హెడేక్గా honey trap calls, nude video కాల్స్తో బెదిరింపులు, ఎవరికీ చెప్పుకోలేక మదన పడుతున్న ప్రజాప్రతినిధులు. తెలంగాణలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు టార్గెట్గా కొత్త రకం హనీ ట్రాప్ నడుస్తోంది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ఫోన్ నంబర్లను కనుక్కొని మరీ వీడియో కాల్ చేసి బెదిరిస్తున్నారట. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు నేహా శర్మ అనే పేరుతో వీడియో కాల్స్ వచ్చినట్టు తెలుస్తోంది. పలువురు ఎమ్మెల్యేలు పోలీసులకు ఫిర్యాదు చేయగా మరికొందరు మాత్రం ఎందుకొచ్చిన తలనొప్పి అంటూ సైలెంట్గా ఉంటున్నారట. హనీ ట్రాప్ వ్యవహారం హాట్ టాపిక్గా మారడంతో అసెంబ్లీ సమావేశాల సందర్భంగా నేతల మధ్య ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. అసెంబ్లీ లాబీలో ఎల్పీ ముందు పలువురు నేతలు ఈ విషయంపై చర్చించుకుంటున్నారు. తనకు కాల్ వచ్చిందని ఒక ఎమ్మెల్యే చెప్పగా, తనకు కాల్ వచ్చిందని మరో ఎమ్మెల్యే తన అనుభవం చెప్పుకుని గోడు వెళ్లబోసుకుంటున్నారు. నేహా శర్మ అనే పేరుతో పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కాల్స్ వచ్చినా అనుమానంతో ఎత్తలేదని పలువురు ఎమ్మెల్యేలు తమ సహచర ఎమ్మెల్యేలతో చెప్పుకున్నారు. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంకు కూడా గతంలో ఇలానే హనీ ట్రాప్ కాల్ వచ్చింది. కాల్ చేసి ఇరవై సెకండ్లు మాట్లాడి ఆ సమయంలో తాను ఇబ్బందికరంగా ప్రవర్తించి ఆ వీడియోను సదరు ఎమ్మెల్యేకి పంపించి యాభై వేల రూపాయలు పంపించాలని డిమాండ్ చేశారు. డబ్బులు పంపకపోతే పక్క పార్టీ గ్రూపుల్లో వీడియో వేస్తామని బ్లాక్మెయిల్ చేశారు. దీంతో అలర్ట్ అయిన ఎమ్మెల్యే వీరేశం జిల్లా ఎస్పీకి కాల్ చేసి విషయం చెప్పారట. పోలీసులు ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుని బ్లాక్మెయిల్ చేసిన వ్యక్తిని మధ్యప్రదేశ్ నుంచి తీసుకొచ్చి లోపలేశారట. ఈ ట్రాప్ కాల్స్ పార్టీలకతీతంగా పలువురు ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు వస్తున్నట్లు సమాచారం. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కాల్ చేసి వీడియో రికార్డ్ చేసి బీఆర్ఎస్ గ్రూపుల్లో వేస్తామని బెదిరించడం, బీఆర్ఎస్ నేతలకు కాల్ చేసి వీడియోలను రికార్డ్ చేసి కాంగ్రెస్ గ్రూపుల్లో వేస్తామని బెదిరించడం హాట్ టాపిక్గా మారింది. ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను టార్గెట్ చేస్తూ తరచూ కాల్స్ వస్తుండటంతో నేతలు జాగ్రత్త పడుతున్నారు. ప్రజాప్రతినిధిగా ఎవరో ఆపదలో ఉండి కాల్ చేస్తున్నారని ఎత్తితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఎమ్మెల్యేలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
హనీ ట్రాప్ వ్యవహారం ఎమ్మెల్యేల్లో కొత్త టెన్షన్ మొదలైంది. చేయని తప్పుకు బలి కావాల్సి వస్తుందేమోనని, పోని తమ తప్పేం లేదని చెప్పినా ఇలాంటి విషయాల్లో నమ్మే పరిస్థితి ఉండదని భావిస్తున్నారట. లేడీ నుంచి కాల్ వస్తే చాలు భయపడిపోతున్నారట. ఎటుపోయి తమ మెడకు చుట్టుకుంటుందోనని, ఒకవేళ అలా బెదిరించి వీడియోను సర్క్యులేట్ చేస్తే ప్రజల్లో చులకనైపోతామని ఆందోళన చెందుతున్నారట. దీనిపై ప్రభుత్వం పూర్తిస్థాయి విచారణ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారట. ఇక ఈ ట్రాప్ వ్యవహారానికి పోలీసులు ఎలా ఫుల్ స్టాప్ పెడతారనేది చూడాలి మరి.